పడతావు అన్నాడు శివుడు. పార్వతికి చాలా కోపం వచ్చింది. నువ్వు దొంగ యతివి, జ్ఞానివని భ్రమపడ్డాను. శివుడు అష్ట ఐశ్వర్యాలు గలవాడు. శివుణ్ణి తిట్టిన వారు 7 జన్మల పాటు పేదరికం అనుభవిస్తారని తన సేవకురాలను పిలిచి ఈ యతిని అవతలకి పంపండి అంది. శివుడు నవ్వి, పార్వతి, నేను శివుణ్ణి. నీ మనస్సు తెలుసుకుందామని యతివేషంలో వచ్చాను. నీ ఎడబాటుతో చాలా బాధపడుతున్నాను. పార్వతి చేయి పట్టుకొని నా వెంట కైలాసానికి వచ్చే అన్నాడు. శివుడి చెయ్యి విడిపించుకుని చూసేసరికి పార్వతి కళ్ళకు అసలు శివుడే కనిపించాడు. ఆమె ఆయనకు క్షమాపణ చెప్పుకొని, ఇలా మీ వెంట రావడం మంచిది కాదు. నా తల్లిదండ్రుల అనుమతి పొంది నన్ను వివాహం చేసుకుని తీసుకువెళ్ళండి అంది. ఆమె శివుడికి నమస్కరించి తన సేవకురాలతో సహా తన ఇంటికి వెళ్ళిపోయింది. మేనకా హిమవంతులు జరిగిన సంగతి తెలుసుకుని సంతోషించి పార్వతి వివాహానికి మంచి సమయం నిర్ణయించి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించారు. శివుడు కూడా కైలాసానికి తిరిగిపోయి తన గణాలతో మన్మధుడు తనను పూల బాణాలతో కొట్టినది మొదలు తన మనస్సు పార్వతి మీద నిలిచి తపస్సు మీదకు పోవడం లేదని, పార్వతిని వివాహం చేసుకోబోతున్నానని, అందుకు 7 గొప్ప మునుల మధ్యవర్తిత్వం కావాలని అన్నాడు. వెంటనే నందీశ్వరుడు బయలుదేరి వెళ్ళి 7 గొప్ప మునులను వెంటబెట్టుకుని కైలాసానికి తిరిగి వచ్చాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.